Hi, hello, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరందరూ? మేమైతే చాలా బాగున్నాము. సో ఇది మరొక మంచి వీడియో అనమాట, మీకు యూస్ఫుల్ అయ్యే వీడియో. ఇలాంటివన్నీ ఇగ్నోర్ చేసేయండి మీరు, తప్పక ఇంకా వీడియో తీసినా కాబట్టి పెట్టాల్సి వచ్చింది. అండ్ మీలో ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా నొక్కినట్టయితే నేను ఎప్పుడు ఏ వీడియో చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది అనమాట. ఇది అన్నీ దీని గురించి ఏంటంటే ఆల్రెడీ మీరు టైటిల్ చూసారు కాబట్టి అర్థమైపోతుంది. ఇంట్లో మేమైతే sofa లు చేయించాం కదా, లైక్ ఇన్బిల్ట్ అనమాట. మనం వుడ్ వర్క్ చేయించుకున్నప్పుడే చేసాము. సో దానికోసం అయితే మెజర్మెంట్స్ తీసుకొని వచ్చారనమాట. వాళ్ళ ఉంటాయి కదా, వాళ్ళ లగేజ్ వాళ్ళు తీసుకొని వచ్చారు. ఒక ఇద్దరు పర్సన్స్ అయితే వచ్చారు. ఆల్రెడీ మనం వుడ్తో చేయించాము. కింద కూడా మేము స్టోరేజ్ పెట్టామన్నమాట. లైక్ పుష్ డోర్ల లాగా ఉంటాయి, సాఫ్ట్ క్లోజింగ్ అవి పెట్టాము. వాటికి క్లాత్ సెలెక్షన్కి అండ్ మెజర్మెంట్స్ తీసుకొని అక్కడే వాళ్ళు రెడీ చేసుకొని వస్తారు. పైన ఏదైతే మనకి వేస్తారు కదా కుషన్ కూర్చునేది అదనమాట. నేను ఇక్కడైతే సెలెక్షన్ చేసుకుంటున్నాను. ఈరోజు మా హస్బెండ్ కూడా లేరు, నేను ఒకదాన్ని చూసుకోవాలి తనని అడిగి. కింద రూమ్లో మొత్తం వైట్ థీమ్లో వైట్ అండ్ బ్లాక్, బ్లాక్ చాలా తక్కువ ఉంది. ఓవరాల్గా మొత్తం వైట్కే వెళ్ళాం కాబట్టి కొంచెం కాంట్రాస్ట్ తీసుకుంటే బాగుంటుంది అనిపించింది నాకు. ఇప్పుడు ఏదైతే స్క్రీన్ మీద మీకు చూపించానో ఆ ఫోటో అనమాట. ఆ కలర్లో తీసుకుందాం అనుకున్నాను. ఇది స్క్వాష్ ఏదో చెప్పారు, నాకు క్లాత్ నేమ్ ఎగ్జాక్ట్గా ఐడియా లేదు. బట్ ఇది వాటర్కి అయితే అబ్జర్వ్ చేసుకుంటుంది, బట్ వాటర్ వేయకూడదు అనమాట, పాడైపోతుంది. ఏదైనా దుమ్ము పడ్డా నార్మల్గా పొడి క్లాత్ పెట్టి తుడుచుకునేలాగా. సో అది తీసుకున్నాక 6 నెలలకి లిటరల్లీ మేము ఒక 2 మంత్స్ తర్వాత అనుకుంటా మెజర్మెంట్స్ తీసుకున్నాక కూడా 1-1.5 మంత్ తర్వాత వచ్చి బిగించారనమాట. సో ఇంకా రోజు అలాగే కూర్చున్నాము. వాటిపైన అవసరం ఉంటే నేను యూజువల్గా కింద కూర్చోడానికే ప్రిఫర్ చేస్తాను. ఫైనల్గా అయితే మనం చెప్పినట్టు వాళ్ళైతే చేసుకొని తీసుకొచ్చారు. ఫైనల్ వర్క్ అయితే చూడండి, నా అవుట్పుట్ అంటే వాళ్ళు ఇచ్చిన అవుట్పుట్కి నేను సాటిస్ఫై అయ్యానా లేదా కూడా మీకు మెన్షన్ చేస్తాను. ప్రోస్ కాన్స్ అన్నీ చెప్తాను. సో మేము ముందే ఎవరైతే వుడ్ వర్క్ ఇచ్చామో వాళ్ళు మాట్లాడుకున్నాం అనమాట. మాకు మొత్తం ఇందులోనే చేసి ఇవ్వాలి మీరు పలానాది అనేసి ఓకే అనుకున్నాము. బట్ మేము చెప్పింది ఒకలాగా, బట్ పర్లేదు చేసేకాడికి అయితే చేశారు. ఫస్ట్ ఇది ఎలా బిగిస్తున్నారో చెప్తాను. నార్మల్గా మనకు వుడ్ వర్క్ చేసేటప్పుడే ఒక బెంచ్ లాగా చేశారు కదా, అది కొంచెం లోతుగా ఉంది. ముందే మరి అసలే హైట్ అయిపోయాయి, ఇంక ఇది పెట్టాక ఇంకా హైట్ అవుతుందని చెప్పారు మాకు. బట్ మరీ హైట్ లేకపోతే ఆ కుషన్ సాఫ్ట్గా లేకపోతే లావుగా లేకపోతే మరి తిండిగా ఉంటే కూర్చోలేము కదా, అంత సీటింగ్ అదంతా కంఫర్టబుల్గా ఉండదు మెత్తగా కదా అనేసి కొంచెం హైట్ పెంచమన్నాం మేము. సో ఇక్కడ అదే మాట్లాడుతున్నారు అనమాట. ఆ లోపల కొంచెం చిన్న చెక్కలాగా వేశారనమాట, దాన్ని కవర్ చేయడానికి జస్ట్ సపోర్టింగ్ కోసం, మరి లోపలికి వెళ్ళిపోకుండా. ఇంకా మొత్తం వాళ్ళు మెజర్మెంట్స్ తీసుకొని వెళ్ళారు కదా, జస్ట్ యాజ్ it is అంతా వాళ్ళ ఇంటి దగ్గరనే వాళ్ళ ఉంటుంది కదా, అక్కడే చేసుకొని వచ్చారు. మన ఇంటి దగ్గర ఏం దుమ్ము అది ఏం పడకుండా ఇంకా రెడీమేడ్ అనుకొని చెప్పొచ్చు. అక్కడ అంతా చేసుకొని వచ్చిన తర్వాత ఇంకా కరెక్ట్గా ఇక్కడ ఫిక్స్ చేసి ఏ ప్లేస్లో ఏది ఉండాలో చూసిన తర్వాత చెక్ చేసుకొని ఇంకా జస్ట్ ఇన్విజిబుల్ పిన్స్ ఉంటాయన్నమాట.
అవి కొట్టేస్తున్నారు. మీకు ఎండ్లో కూడా నేను వీడియో క్యాప్చర్ చేశాను, చూపిస్తాను. అవి కొట్టేస్తే జస్ట్ అది పిన్ చాలా అంటే ఇంత మనకు మూలలు ఎలా ఉంటాయి పెద్ద పెద్దగా అలా ఉన్నాయి. జస్ట్ అట్లా వేయగానే అది లోపల వరకు దిగిపోతుంది. కింద వుడ్కి పైన మనం ఏదైతే కుషన్ ఉందో సాఫ్ట్ది దానికి టచ్ చేస్తే రెండు కలిపి లోపల దిగిపోతుంది అనమాట. పెద్ద మిషన్ ఏదో తెచ్చుకున్నారు, అన్నీ తెచ్చుకున్నారనమాట వాళ్ళే. వాళ్ళిద్దరు వచ్చారనమాట. మనల్ని హెల్పింగ్ కూడా ఏం అడగరు. మేము ఇంకా అంతా ఇంక్లూడెడ్ అందులోనే కాబట్టి మరి నాకు ఎగ్జాక్ట్గా ప్రైస్ అదంతా ఏం తెలియదు, వుడ్ వర్క్తో సహా మాట్లాడుకున్నాం కాబట్టి. ఈ క్లాత్ అయితే మనము చెప్పిందే వేస్తారు మనకి. ఇప్పుడు ఇంకా అంతా అవుట్రేటెడ్ అయిపోయినాయి కదా లెదరు, అవన్నీ ఎవరు వేయించుకోవట్లేదు, అవి ఎక్కువ బాగుండట్లేదు కూడా. అండ్ సమ్మర్లో అయితే చాలా టూ మచ్ వేడి వస్తుంది అందులో నుంచి అనేసి ఇంకా మేము ఇది బాగుంటుంది ఇప్పుడు మరి ఇదైతే సూటబుల్ అవుతుంది అండ్ బాగుంటుందని చెప్పారనమాట. ఇందులోనే కూడా చాలా రకాలు ఉన్నాయి. మీకు ముందు స్క్రీన్లో చూపించినట్టు కలర్ కాంబినేషన్స్ కానీ అట్లా చూపిస్తే నేనైతే ఇది సెలెక్ట్ చేసుకున్నారు. మీరు కింద చూసినట్టయితే కింద హాల్లో ఒక చిన్న బ్లాక్ కలర్ వచ్చింది కదా, జస్ట్ మధ్యలో మధ్యలో బ్లాక్ వచ్చింది. ఓవరాల్గా మొత్తం థీమ్ వచ్చేసి మాది వైటే ఉందనమాట. మరి సేమ్ రెగ్యులర్గా వైట్ అయితే బాగోదు అనేసి నేను మొత్తం కాంట్రాస్ట్ వెళ్ళిపోయాను అనమాట. అన్నీ సేమ్ మ్యాచింగ్ అయితే ఏం బాగుంటుందని. ఇంక ఇది కింద మొత్తం ఆల్మోస్ట్ ఫిక్స్ చేసేసారు. వెనకాల బ్యాక్ ఎండ్ ఏంటంటే మనకి వెనకాల ఈపు కొత్తుకుపోకుండా ఉంటుంది కదా హైట్కి, దాటిపైన చిన్న చిన్న లైక్ ఏమంటారు వాటిని డైమండ్స్ షేప్లో వచ్చినాయి అనమాట. అదొక కైండ్ ఆఫ్ డిజైను. ఓవరాల్గా అయితే ఇట్లా ఉంది. ఒకసారి చూడండి, మీకు మెటీరియల్ కూడా నేను పట్టుకొని చూపిస్తాను. చాలా సాఫ్ట్గా ఉంది, కూర్చుంటే లోపలికి పోతుంది అనేసి నేను నొక్కుకొని నొక్కుకొని చూపిస్తున్నాను. వెనకాల ఎంత గ్యాప్ ఉంది మరి ఏంటి అని కూడా ఒకసారి అంతా అయిపోయిన తర్వాత చెక్ చేస్తున్నాను. ఆ రెండు సోఫాలు టచ్ అయ్యేది కార్నర్ ఉంటుంది కదా, అక్కడక్కడ చిన్న స్టాండ్ లాగా ఇంతకుముందు పాత వీడియోస్లో చూస్తుంటే మా ఓల్డ్ సోఫాకి అలాగే ఉంటుంది అనమాట. లైక్ మేము అక్కడ కృష్ణుని బొమ్మ అది పెట్టేవాళ్ళము. అలా వస్తుందేమో ట్రై చేయండి అన్నాం కానీ అలా రాదని చెప్పారు. దీనికి రెండు అటాచ్ వస్తుందని చెప్పారు. వెనకాల సోఫాది మనకి ఎడ్జ్ అయితే అట్లా కనిపిస్తుంది. సో ఓవరాల్గా సోఫా లుక్ అయితే ఇలా ఉంది. నాకు ఈ కలర్ కాంబినేషన్ చాలా అంటే చాలా బాగా నచ్చింది. చాలా పెద్ద సోఫా, కింద ఇంచుమించు ఒక 10 మంది ఎట్ ఏ టైం కూర్చునే సోఫా అనమాట మొత్తము. ఒకసారి మీకు లాంగ్ నుంచి చూపిస్తాను చూడండి. ఈ లుక్ అయితే చాలా బాగా నచ్చింది నాకు. ఆ వైట్ కలర్కి కైండ్ ఆఫ్ రామా గ్రీన్ అంటాం కదా, పీకాక్ పింఛం కలరు, అట్లా లుక్ అయితే బాగా నచ్చింది. ఒకసారి చూసేయండి మీరు కూడా. కానీ ఎక్కడ మనకి పిన్స్ అవి కొట్టినట్టు అట్లా హోల్స్ పడడం అలాంటివి అయితే ఏమీ లేదు. ఇదొక సోఫా అండ్ నెక్స్ట్ పైన రూమ్ హాల్లో ఒక సోఫా, అదైతే చాలా చిన్నది, మరీ పెద్దది ఏం కాదనమాట. ఈ రెండు మేము ఇందులోనే ఇంక్లూడెడ్ మాట్లాడుకున్నాము. కింద మీరు చెప్పాను కదా ఇది స్టోరేజ్ పర్పస్ అనమాట. సో ఇది పైన వచ్చేసి ఇక్కడ కూడా టీవీ యూనిట్ ఉంటుంది కాబట్టి ఒక చిన్న సోఫా సెట్ అయితే వేసుకున్నాము. లైక్ చాలా అంటే చిన్న చిన్నది, ఒక 4 to 5 members పట్టేలాగా. ఏదైతే మేము డైనింగ్ టేబుల్ పెట్టామో అప్పుడు మేము ఇంకా సర్దుకోలేదు కదా, సో ఇవన్నీ అలాగే ఉండిపోయాయి అనమాట. డైనింగ్ టేబుల్ పెట్టాము, ఆ ప్లేస్ వరకు వేయించుకోవచ్చు, బట్ ఫర్దర్గా మనకి లిఫ్ట్ ప్రొవిజన్ పెట్టుకుంటే అక్కడ వస్తుంది అన్నట్టు మేము అక్కడ వరకు లిఫ్ట్ వస్తుంది అనేసి సోఫా అయితే ఎక్స్టెండ్ చేయలేదు. సో చిన్నగా చేయించాము. ఇక్కడే కదా టీవీ ఉంది, ఎవ్రీడే ఇక్కడే ఉంటాం కదా మనము అనేసి ఇక్కడ ఒక చిన్నగా, యాక్చువల్గా ఇదైతే మ్యాండేటరీ ఏం కాదు, జస్ట్ మా పర్పస్ పెట్టించుకున్నాము. నేను ముందే అడిగాను వాళ్ళని, అంటే లైక్ మా ఎవరైతే ఉన్నారో వుడ్ వర్క్ చేసే వాళ్ళని, నాకు ఇక్కడ లైక్ ఇప్పుడు వస్తుంది కదా సోఫా కమ్ బెడ్ లాంటిది వస్తే బాగుండు, డే టైంలో కొంచెం అన్నము రెస్ట్ అది తీసుకోవడానికి అని అన్నాం, కానీ అంత సెట్ అవ్వలేదు, సో రాదని చెప్పారు. సేమ్ యాజ్ యూజువల్ ఇది కూడా అంతే, మెజర్మెంట్ అంతా తీసుకొని సేమ్ మోడలు, కాకపోతే ఇక్కడ ఏంటంటే నేను కలర్ సేమ్ మ్యాచింగ్ తీసుకున్నాను. వుడ్ వర్క్ టీవీ యూనిట్ ఏదైతే ఉందో కింద మీకు కనిపిస్తుంది కదా క్రీమ్ కలర్ అండ్ పైన చాక్లెట్ కలర్ ఉంది కదా బ్రౌనిష్ కలర్, ఆ రెండు షేడ్లో ఉంటుంది టీవీ యూనిట్. సో ఇంకా అదే కలర్కి వెళ్దాం, కింద కాంట్రాస్ట్ వెళ్ళాం కదా, ఇప్పుడు సేమ్ మ్యాచింగ్కి వెళ్ళిపోదాం అన్నట్టు నేను ఇది ఒక కైండ్ ఆఫ్ బ్రౌన్ తీసుకున్నాను అనమాట. ఇది కూడా లుక్ అంతా బాగానే ఉంది, బట్ నాకు ఎందుకో ఇదంతా సాటిస్ఫై అనిపించలేదు. కింద చేసినంత నీట్గా సాటిస్ఫైయింగ్గా ఇదైతే వర్క్ అయితే నాకు అనిపించలేదు. ఎందుకో చూపిస్తాను. ఇదంతా అయిపోయిన తర్వాత మనకి ఏదైతే ఎడ్జ్ ఉంటుందో, ఈ సోఫా ఆ సోఫా మూల ఉంటుంది కదా, ఆ మూల దగ్గర సరిగ్గా టచ్ అవ్వలేదన్నమాట, కొంచెం గ్యాప్ వచ్చింది. సో అది చూసిన తర్వాత నాకు ఎందుకు అంత 100% సాటిస్ఫై అవ్వలేదు. కిందది చాలా బాగుంది అనిపించింది అండ్ పైది ఓకే ఓకేగా అనిపించింది. మొత్తం చేసినాక ఓవరాల్ లుక్ అయితే ఇట్లా ఉందన్నమాట. కొత్త కొత్తగా కదా చూస్తే చాలా బాగా కనిపించింది. ఇన్ని రోజులు అంత బోడగా ఉట్టిగా బెంచ్ లాగా ఉండే కదా నార్మల్గా, ఇప్పుడు వర్క్ అంతా అయిపోయిందాక చూస్తే బాగా అనిపించింది. ఆ సైడ్ది కొంచెం ఏదో ఎక్స్ట్రా ఉంది, కింద కట్ చేస్తామని కింద తీసుకెళ్లారు. కింద మిషన్ ఉంది, అది చాలా పెద్ద మిషన్ అనమాట, సౌండ్ కూడా వస్తుంది అనమాట. ఎంత మనకి వెనకట వాక్యూమ్ క్లీనర్ ఉండదు కదా పెద్ద బేస్ వచ్చి అలాంటిది. సో సేమ్ అదే మాదిరిగా కింద ఎలా చేశారో పైన కూడా అంతే అలాగే పెట్టేసి పిన్స్ వాళ్ళ దగ్గర ఉంటాయి పెద్ద పిన్స్, డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్, అవన్నీ పంచ్ చేశారు. మనకి ఇక్కడ ఒక్క పిన్ను కనిపించదు, ఒక్క మూల కనిపించదు, ఏది కనిపించదు, అన్నీ ఇన్విజిబులే. మొత్తానికి ఓవరాల్గా లుక్ అయితే ఉంది. హోప్ మీకు ఏమైనా హెల్ప్ అవుతుందని ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye bye.